Hello అండి, ఎలా ఉన్నారు? Welcome back to my channel cinema Pichollu. గత వారం రోజులుగా మంచు మనోజ్ పెళ్లి వార్తలు వస్తూనే ఉన్నాయి. 3 రోజుల పెళ్లి చాలా ఘనంగా జరిగింది. మంచు లక్ష్మీ ప్రసన్న గారి ఆధ్వర్యంలో మెహందీ ఫంక్షన్, హల్దీ ఫంక్షన్, సంగీత్, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఫంక్షన్ అన్నీ చాలా ఆర్భాటంగా జరిగాయి. ఫిలిం నగర్లోని మంచు లక్ష్మీ ప్రసన్న గారి నివాసంలో వీళ్ల పెళ్లి మార్చి 3న నైట్ 8:30కి చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఇరువైపుల బంధుమిత్రులతో పాటు టాలీవుడ్లో మంచు విష్ణు చాలా దగ్గర స్నేహితులు మాత్రమే పెళ్లికి అటెండ్ అయ్యారు. భూమా మౌనికకి మనోజ్కి ఇది రెండో పెళ్లి అన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే పెళ్లి తర్వాత వీరు దిగిన కొన్ని ఫోటోలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారాయి. ఆ ఫోటోలలో భూమా మౌనిక కొడుకు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడు. మంచు మనోజ్ ముగ్గురు చేతులున్న ఫోటోని తన సోషల్ నెట్వర్క్లో షేర్ చేస్తూ ఇది శివుడి ఆజ్ఞ అంటూ పేర్కొన్నారు. మనోజ్, మౌనిక, తన కొడుకు ముగ్గురు హ్యాపీగా ఉండాలని మనం కోరుకుందాం. Thank you for watching the video అండి. Please subscribe to my channel.